నమస్తే, welcome to Andhra Farmer YouTube channel. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే టమాటా ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అని అయితే ప్రతి రైతుకు అయితే స్పష్టత అయితే వస్తుంది. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. టమాటా ధరలు తగ్గడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, ఈ టమాటాలు 30 కేజీల బాక్స్ 3 రోజుల క్రితం 1500 ధర అయితే పలికింది. టమాటాలు 1500 నుంచి 1000 రూపాయలకి తగ్గడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, మొదటిగా తుఫాన్ ప్రభావం, ఇంకొకటి వర్షాలు, కాయలు క్వాలిటీ లేనందున. ఈ తుఫాన్ ప్రభావంతో టమాటా సరుకు అనేది క్వాలిటీ లేనందున తమిళనాడు రాష్ట్రానికి అయితే ఎగుమతి జరగలేదు. ఈ వర్షం ప్రభావంతో కాయ క్వాలిటీ లేనందున తమిళనాడు, కోల్కతా, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలకు ఎగుమతి జరగకపోవడం వల్ల ధర అయితే తగ్గింది అని అయితే చెప్పుకోవచ్చు. ఈ వర్షాలు పూర్తిగా తగ్గి కాయ క్వాలిటీ వస్తే, తమిళనాడు వంటి రాష్ట్రాలకు ఎగుమతి జరిగితే ఈ టమాటా ధరలు అనేవి ఖచ్చితంగా 3 రోజుల ముందు పలికిన ధరలు అయితే పలుకుతాయి. ముఖ్యంగా ప్రతి ఏరియాలోనూ చాలా వరకు సరుకు అయితే తగ్గనుంది. అలాగే ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా సరుకు అనేది తగ్గింది. ఈ వర్షం ప్రభావంతో సరుకు ఎగుమతి చేయడానికి ఇబ్బంది పడటం వల్ల టమాటా వ్యాపారస్తులు కూడా సరుకు కొనడానికి అయితే రావట్లేదు అని అయితే చెప్పచ్చు. ఈ తుఫాను వర్షం ప్రభావం తగ్గిన వెంటనే 2 నుంచి 3 రోజుల తర్వాత ధర అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ వర్షం ప్రభావం వల్ల ప్రతి ఒక్క తోట వర్షం వల్ల డ్యామేజ్ అవుతుంది. ఈ వర్షం వల్ల తోటలు డ్యామేజ్ అవ్వడంతో రాబోయే రోజుల్లో ఇంకా సరుకు తగ్గుతుందే తప్ప ధర అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, వర్షం ప్రభావితం మాత్రమే ధర తగ్గడానికి ముఖ్య కారణం. వర్షం తగ్గిన వెంటనే ధర అయితే పెరగడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు టమాటా పంటను జాగ్రత్తగా చూసుకోవాలని మన ఆంధ్ర ఫార్మర్ ఛానల్ నుంచి కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా అలాగే ధరలు అనేవి ఈ వర్షం తగ్గిన తర్వాత 3 రోజులు ముందుగా పలికిన ధరలు అయితే ఖచ్చితంగా పలుకుతాయని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ప్రతి రాష్ట్రాల్లోనూ, ఉత్తరాది రాష్ట్రాల్లో తీసుకున్న, మన ఏరియాల్లో తీసుకున్న, మొలకల చెరువు, కోలారు, చింతామణి, అలాగే మదనపల్లి వంటి ఏరియాల్లో తీసుకున్న సరుకు అయితే చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా ఉత్తరాది రాష్ట్రాల్లో తీసుకుంటారా, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో మాత్రమే సరుకు అయితే వస్తుంది. ఇంకా అనంతపురంలో అయితే చాలా వరకు అయితే సరుకు అయితే తగ్గిపోయింది. రాబోయే రోజుల్లో సరుకు తగ్గడంతో ధర అయితే పెరిగే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. ధర తగ్గే అవకాశం అయితే లేదు. ఈ ధర పెరగడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, ప్రతి రాష్ట్రంలో కూడా సరుకు అయితే చాలా వరకు తగ్గిపోయింది. ఈ సరుకు అనేది ఎగుమతి అవ్వడం వల్ల, అలాగే డిమాండ్ అవ్వడం వల్ల సరుకు ధర అయితే పెరగడం జరుగుతుంది. ఈ ధరలు అయితే ముఖ్యంగా తుఫాన్ వల్ల మాత్రమే ధరలు తగ్గినాయని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.